హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Maha. Welcome to VenkyMaha Vlogs. అందరూ బాగున్నారండి? ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి కొబ్బరన్నం with meal maker masala curry అండి. ఈ కొబ్బరన్నం నా స్టైల్లో నేను ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ కొబ్బరన్నానికి కాంబినేషన్ కర్రీ వచ్చేసి మిల్ మేకర్ మసాలా కర్రీ అండి. నేను ఆ కర్రీ కూడా ఈ వీడియోలోనే ఇంక్లూడ్ చేశాను. సో తప్పకుండా అందరూ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ కొబ్బరన్నం నాన్ వెజిటేరియన్స్ అయితే చికెన్ కర్రీ, మటన్ కర్రీతో కూడా తీసుకోండి, చాలా బాగుంటుంది. వెజిటేరియన్స్ అయితే మిల్ మేకర్ కర్రీ ఆలు కుర్మాతో కూడా చాలా బాగుంటుందండి. కొబ్బరన్నం చాలా లైట్ ఫుడ్ అండి, మనకు అసలు హెవీ అనిపించదు. మరి ముందుగా కొబ్బరన్నం ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ కొబ్బరి పాలు కోసం నేను కొబ్బరి ముక్కలు మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టి ఆ వాటర్ని బాగా వడకపెట్టుకున్నానండి. ముందుగానే నేను రెడీ చేసి పెట్టుకున్నాను కొబ్బరి పాలని. ఇప్పుడు కొబ్బరన్నం కోసం బియ్యం నేను ఒక గ్లాస్ నార్మల్ రైస్ తీసుకున్నానండి. అదే సేమ్ క్వాంటిటీతో ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. రెండు సమానంగా తీసుకున్నాను. అది పావు కేజీ గ్లాస్ అండి. నేను అర కేజీ బియ్యం తీసుకున్నాను. కొబ్బరన్నానికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. దాల్చిన చెక్క ఒక చిన్న ముక్కని నేను మూడు నాలుగు ముక్కల కింద కోసుకున్నాను. నాలుగైదు లవంగాలు, రెండు పలావాకు, ఒక స్టార్ పువ్వు, ఒక మరాఠీ మొగ్గ, ఒక జాపత్రి, కొద్దిగా సోంపు, కొద్దిగా షాజీరా, కారానికి తగిన పచ్చిమిరపకాయలు, మూడు ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, అలాగే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలు. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ కొద్దిగా హీట్ అయ్యాక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాము. అలాగే మరో రెండు స్పూన్లు నూనె వేసుకుందాము. నూనె కొద్దిగా వేడయ్యాక మనం మసాలా దినుసులు తీసుకున్నాం కదండి, స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, లవంగాలు మొత్తం అన్నీ వేసేసి వేయించుకోవాలండి మసాలా దినుసులు. అవి కొద్దిగా వేగాక ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు కూడా వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగిపోవాలండి. ఇప్పుడు కొద్దిగా మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. అది ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి.
ఉల్లిపాయలు కూడా బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం పోసుకున్నామో అదే గ్లాస్తో కొబ్బరి పాలు పోసుకోవాలండి. నార్మల్గా అయితే ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు కొబ్బరి పాలు పోస్తాము. కానీ నేను ఆల్రెడీ బియ్యం కడిగి నానబెట్టుకున్నాను కాబట్టి ఒక అర గ్లాస్ తగ్గించి మూడున్నర గ్లాసులే పోస్తున్నానండి. లేదంటే చీడిపోతుంది అన్నం, అందుకని నేను ఒక అర గ్లాస్ తగ్గించాను. రెండు గ్లాసుల బియ్యానికి మూడున్నర గ్లాస్ కొబ్బరి పాలు పోసుకున్నానండి. ఇప్పుడు రుచికి సరిపడగా ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలండి. మూత పెట్టుకుని ఒక నిమిషం మరగనిద్దాము. మరిగిపోయిందండి బాగా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాము. నానబెట్టి కడిగి వాడేసిన బియ్యం అండి, ఆ బియ్యం వేసుకుందాము. బియ్యం వేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. మూత పెట్టి ఉడకనిద్దామండి కాసేపు. మధ్యలో ఒకసారి మూత తీసి మళ్ళీ కలుపుకుందామండి, లేదంటే అడుగును మాడిపోతుంది. సో స్లోగా ఒకసారి కలుపుకుందాము. వాటర్ అన్నీ ఇంకిపోయినాయి కదండి. ఇంకా మంట సిమ్లో పెట్టుకుని మగ్గనివ్వాలి, లేదంటే మాడిపోతుంది. టెన్ మినిట్స్ అయిందండి. మూత తీసి చూద్దాము. వావ్, రెడీ అయిపోయింది వేడివేడిగా కొబ్బరన్నం. చూసారా అండి, చివడలేదు అసలు బియ్యము. కొలత కరెక్ట్గా వేసుకోవడం వల్ల అన్నం పొడి పొడిలాడుతూ వచ్చింది. మనం వాటర్ ఏమాత్రం ఎక్కువ వేసినా కానీ అన్నం చివిడిపోతుందండి, తినలేము. సో నేను అందుకే అర గ్లాస్ తగ్గించి వేసాను. కరెక్ట్గా ఉడికిందండి, పర్ఫెక్ట్గా ఉంది. చివరగా కొత్తిమీర వేసుకుని మూత పెట్టుకుని స్టవ్ ఆపేసుకుందామండి. అంతేనండి, ఎంతో కమ్మ కమ్మగా ఉండే కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. ఇప్పుడు మిల్మేకర్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. మిల్ మేకర్ని నేను వేడి నీళ్ళలో వేసి నానబెట్టానండి. అందులోనే రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. తర్వాత ఆ వేడి నీళ్ళలోంచి ఆ మిల్ మేకర్ని పిండేసి ఒక బౌల్లోకి తీసుకుని కొద్దిగా పసుపు, కొద్దిగా పెరుగు, ఒక స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడగా కారం, రుచికి సరిపడగా ఉప్పు వేసుకుని బాగా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి.
ఇప్పుడు మసాలా కోసం ఒక మిక్సీ జార్లో చిన్న దాల్చిన చెక్క ముక్క, మూడు లవంగాలు, రెండు యాలకులు, కొద్దిగా అల్లం, కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్క, అలాగే నాలుగైదు వెల్లుల్లిపాయలు, కట్ చేసి పెట్టుకున్న ఒక టొమాటో మరియు కొద్దిగా గసగసాలు వేసుకోవాలండి. ఇది ఈ మిశ్రమాన్ని మొత్తం మిక్సీ పట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ హీట్ అయ్యాక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడయ్యాక కొద్దిగా షాజీరా, ఒక లవంగం, రెండు దాల్చిన చెక్క ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. అవి వేగాక ఆల్రెడీ నేను రెండు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి, ఆ ముక్కలు వేసుకుందాము. అలాగే ఒక పచ్చిమిరపకాయ కూడా కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా వేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోవాలండి. రుచికి సరిపడగా ఉప్పు వేసుకుందాము. మూత పెట్టి కాసేపు మగ్గనిద్దామండి. మూత తీసి చూద్దామండి ఉల్లిపాయ ముక్కలు వేగాయో లేవో. బాగానే వేగిపోయాయండి ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు మనం ముందుగానే మనం మసాలా పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, అది వేసుకుందాము. ఆ మసాలా మొత్తం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. మసాలా వేగాక మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న మిల్ మేకర్ వేసుకోవాలి. అవి కూడా బాగా వేగాలండి. కాసేపు వేయించుకుందాం వాటిని కూడా. కొద్దిగా వేగాక కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. మసాలా మనం రుబ్బుకున్నప్పుడు మిక్సీ జార్లో వాటర్ వేసి ఆ మసాలా వాటర్ని ఇందులో పోసేద్దామండి. నార్మల్ వాటర్ కూడా వేసుకోవచ్చండి, అది మీ ఆప్షన్. బాగా కలుపుకుందామండి. మూత పెట్టేసి దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయిందండి, మూత తీసి చూద్దాము. ఓకే అండి, ఉడికిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి కర్రీ అన్నంలో కొబ్బరి అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుందండి. సో మరీ పల్చగా మరీ చిక్కగా కాకుండా మీడియం కన్సిస్టెన్సీలో ఉండగానే మీరు ఆపేసుకోండి. ఫైనల్గా నేను కొత్తిమీర వేసి స్టవ్ ఆపేసుకుంటున్నాను.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మిల్ మేకర్ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ కొబ్బరన్నానికి ఈ మసాలా కర్రీ చాలా అద్భుతంగా ఉంటుందండి. వేడి వేడిగా కొబ్బరన్నము అలాగే వేడి వేడిగా ఈ మసాలా కర్రీ వేసుకుని తింటే ఆహా ఏమి రుచి అనరామై మరచి అని అంటారండి మీరు కూడా. ఈ కొబ్బరన్నం మరియు మిల్ మేకర్ మసాలా కర్రీ చాలా క్విక్ అండ్ ఈజీ రెసిపీ అండి. ఎంతో కమ్మగా ఉండి నోటికి రుచిగా ఉండే ఈ కొబ్బరన్నం మరియు మిల్ మేకర్ మసాలా కర్రీని తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.